నేను
క్షమించండి. కబడ్డీ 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 కబడ్డీ. బావా నువ్వు ఆ వీడియో నువ్వు వీడియో తీయద్దు, నువ్వు వీడియో ఆఫ్ చేయి.
తీసిన ఇవ్వండి ఎందుకు తిడతావు?
వదిలిగో మళ్ళీ ఎవరి క్షమించు, ఏ క్షమించదులే. అమ్మా
ఎంత ఎంత డాన్స్ చేస్తాను.
క్షమించు.
అయ్యో గిన్నె పాడు చేసి
యా క్షమించదులే. ఇది కొట్టద్దు, ఇది కొట్టు.
నాకు వన్ సైడ్ తలనొప్పి వస్తుంది అని చెప్పి అయినా కూడా నువ్వు నన్ను గిన్నెతో కొట్టిన ఇక్కడ గిన్నె
వన్ సైడ్ ఎక్కడ వస్తుంది? ఎక్కడ వస్తుంది? ఎక్కడ వస్తుంది వన్ సైడ్? అబ్బో ఓ my God!
నువ్వు గిన్నెని కొడుతున్నావు, వాడిని కొట్టట్లే. అది కొట్టు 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 కొట్టు.
అబ్బా
అమ్మా
గిన్నె
అబ్బా
అబ్బా
గిన్నె చూడు ఎట్ట పోగొట్టిందో సొట్టు.
వదిలే
గిన్నె చూడు ఎంత సొట్టు.
నన్ను క్షమించండి.
అయ్యా సట్టమైంది.
అసలు ఇది రైస్ కుక్కర్ గిన్నె శ్రీను.
ఆల్రెడీ అది సట్టు
లేదు ఇప్పుడు నన్ను కొట్టిన వాళ్ళు సొట్టమైంది చూడు ఇప్పుడు.
ఇది వదిలి వదిలి కొట్టడం సట్టపోయింది.
అవును
స్కూల్కి పోతా పోతా పోవా స్కూల్కి పోతా.
నిన్న అట్లా కొట్టుంటే బాగానే ఉండు.
చూడన్న రైస్ కుక్కర్ గిన్నె చూడు. ఉమా చూడు ఎట్లా సొట్టు పోగొట్టిన రైస్ కుక్కర్ గిన్నె.
అబ్బా ఉమ్మక్క చూడు బొడి పెట్టింది.
ఏం కాదు, అసలుకే మెదడు పని చేయదు.
శ్రీను చూడన్న రైస్ కుక్కర్ గిన్నె చూడు ఎట్లా జస్ట్ ఇటు చిన్న ఇట్లా
ఏం కాలే ఏం కాలే.
అబ్బా
నన్ను ఈడ కొట్టిన నాకు తలనొప్పి వస్తుందని ఈ గిన్నెతో కొడితే సూపు తగిలిద్ది అసలు ఎవరికైనా.
ఇది దీంతో కట్టా నువ్వు వీడియోలో కూడా ఉంది దీంట్లో.
ఇది చూడు నాకే రెండు వేల రూపాయలు ఈ రైస్ కుక్కర్ గిన్నె. చూడన్న అసలు ఎట్ట పోగొట్టింది.
అది ఆల్రెడీ పోయే ఉంది అది.
లేదు అసలు మా పన వృద్ధులు నీటి వృద్ధులు నువ్వే ఇప్పుడు సొట్టు సుట్టు
అబ్బా
గిన్నె పాడైతే మనం అన్నం కూడా పెట్టలేము.
ఎందుకంటే ఇప్పుడు నన్ను సారీ చెప్పు, సారీ చెప్పు, సారీ చెప్పు, సారీ చెప్పదురా చెప్పాలి.
నేను చెప్పాను నాకు నా గిన్నె ఇప్పుడు రైస్ కుక్కర్ గిన్నె నాకు తెలియదు. నాకు రైస్ కుక్కర్
వామ్మో
ఎంత కోపంగా వచ్చిందో.
అది నీకు నెత్తి మీద అయితే ఇప్పుడు సొట్టపోయింది అన్నా, ఇప్పుడు దీంతో కొడతా, ఇది తిరిగిందంటే నీకు దాంట్లో అన్నం అవ్వకపోతే నీకే నువ్వే వండుకొని రావు దానం దాన్నో.
లేదు అసలు. అన్న పొద్దునే గిన్నె రుద్దింది విజయాన్ని అడుగు. విజయ ఇగో అన్నం గిన్నె పొద్దున విజయ రుద్దింది, గింత కూడా ఎక్కడ సొట్టు పోలేదు. ఇప్పుడు చదువుతుంటే నువ్వు వచ్చి దీన్ని పోగొట్టిన చూడు, కొట్టి చూడు కర్రతో కొట్టు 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 ఎంతసేపు కొట్టు కొట్టు కొట్టు. గిన్నె రావట్లేదు ఇప్పుడు నీ సంగతి చెప్తాను. చూడు ఎట్లా వంకర పోయిందో గిన్నె చూడు ఎట్లా వంకర పోయిందో.
వదినట్టు ఒకసారి ఇది.
నేను ఇయ్యను పెట్టుకో.
అరే వదిన మీద నువ్వు చేయలేపినావు చూడు.
ఏం సీన్ అడ్డపోగొట్టిన
అమ్మా అవుట్ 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 అవుట్. అమ్మా అమ్మా అమ్మా
గిన్నె సొట్టపోయింది. ఇప్పుడు పది సంవత్సరాల నుండి గిన్నె నీట్గా వాడుతున్నా నేను.
ఏ అవుట్.
చూడండి ఎట్లా పోగొట్టిండు అసలు.
అమ్మా
ఇక రాత్రే చెప్పేసి నేను ఈ కుక్కర్ కట్టి పంపించాలి ఎటుపోయినా వేడి వేడి అన్నం కావాలిగా.
ఆగు ఒక్క నిమిషం, ఇప్పుడు నిజంగానే చోటుపోగొట్టా.
నిజంగానే పోయింది శ్రీను, ఇంతసేపు సొట్టు పోలే.
ఆగు,
ఈ రోజు వాడుతున్నా నేను ఆ రోజు పోయింది అసలు. గిన్నె చూడు ఎట్లా పోగొట్టావా?
నన్ను క్షమించండి, మా వదిన రెండు దెబ్బలు కొడుతున్నా.
భజంత్రులు భజంత్రులు మళ్ళీ ఇక్కడికి. ఆ భజంత్రులు భజంత్రులు. అమ్మా అమ్మా
ఇప్పుడు వాయిస్తుంది కదా భజంత్రులు.
అమ్మా వదిన ఉంగరు ఉంగరం రింగు పోయింది.
బయట లాగొట్టింది.
ఉంగురు ఉంగరం ఇది చూడు,
ఉంగరం పోయింది.
ఇంగు పోయిందంట.
ఆ ఏం కాదు అది.
అది పలచగా చేయించుకుంటే పోయింది.
పల్చది కాదు, ఐదు గ్రాములు ఉంగరం ఇది.
ఐదు గ్రాములు.
అయితే నాదైతే ఆరు గ్రాములు ఆరు గ్రాములు చూడు.
ఐదు
చూడు నా గిన్నె బాగుంది.
వాడు వాడు దీంతోనే స్లైడ్ చేసుకుంటాడు.
వదిన.
వావ్, నీకు ఏ పని కూడా వచ్చు.
గిన్నె రైస్ రాత్రి చెప్పాను నేను.
అమ్మా
శ్రీనుకి వేడి వేడి అన్నం కావాలి, ఒక చిన్న కుక్కర్ కొనిస్తా శ్రీను.
నేను మానేసిన వీడు కావాలి.
శ్రీనుకి వేడి వేడి అన్నం కావాలండి, చిన్న కాదు అన్న.
అన్న బ్లేడ్ ఉందా అమ్మా? అన్న బ్లేడ్ ఉందా అమ్మా?
శ్రీనుకి వేడి వేడి అన్నం కావాలి. మొన్న నేను కొన్నగా చిన్నది పావు కిలో కుక్కర్ ముడ్డికి కట్టుకొని ఎటంటాడు పోయి వాళ్ళ ఇంట్లో వండుకొని రా తిను అని చెప్తాను. వేడి వేడి అన్నం వేడి వేడి అన్నం.
అయ్యా అయ్యా.
ఎంత గట్టి తగిలిందనుకున్నా, ఎంత గట్టి తగిలిందంటే నీ మనిషి కాదా? నీ కాదా? నీ కాదా? నీ కాదా? నీ కాదా? భజంత్రులు భజంత్రులు.
ఓయ్ చేతులు
నువ్వు బయట పని చేసుకోపో. ఆమె చూడు, ఆడపిల్ల చూడు అట్లా పని చేస్తుందో. నువ్వు నడు.
అమ్మో
అమ్మ బొమ్మ అని చెప్పవే. అమ్మ వదిన జరగదు, కడుపులో వస్తుంది, ఒళ్ళంతా నూనె అయిపోయింది.
నా
అమ్మా
నా గిన్నె సొట్టు పోగొట్టు. అసలు ఎన్ని సంవత్సరాలు నా గిన్నె వాడుతుంటే అసలు గిన్నె కూడా సొట్టు.
వదినా, బాబా బాబు డోరేసి కొడుతుంది నన్ను. బాబు కాపాడే
చెమటలు వచ్చినాయి సొంతకి పాపం.
అమ్మా
చూడు అసలు ఎట్లా చేసిందో, చాట కావట్లేదని చెప్తే చోటలు కక్కిచ్చాడు.
వదిన నుంచి తప్పించుకున్న మరి
చూడు చోటలు కాలేటట్టు అనిపించింది నువ్వు నాకు. తలలో పెట్టి బీపీ బెరగాలి.
భజంత్రులు భజంత్రులు
ఫస్ట్ వాళ్ళగా నీ సంగతి చెప్తా. రైస్ కుక్కర్ రైస్ కుక్కర్ పాడు చేసి ఇగో రైస్ కుక్కర్ చూడు ఎట్లా పాడు చేసింది శ్రీను.
ఆ కర్రతో కొట్టు. సరే అడుగుదాం అన్నయ్య వచ్చిన తర్వాత నేను పెద్ద
అసలు మీరు రాత్రి నుండి వండుతున్న గింత కూడా సొట్టుపోవాలి గిన్నె గిన్నె
అదే సొట్ట తీసుకురా రాదా, ఏముంది
బావా, అది పల్చడిది బావా అది.
అంత సీలే కదా. ఎన్ని సంవత్సరాల నుండి వాడుతున్నా గింత కూడా ఎక్కడ సొట్టుపోలేదు. నువ్వు పోగొట్టి
అన్నపూర్ణ వదిలే, అన్నపూర్ణమ్మా ఇదిగో భజంత్రులు.
నీకు సొంత అనవసరంగా వంకర ఇది కూడా.
ఇది గట్టిగానే ఉంది.
నా
అరుస్తున్నావు అసలు? ఎందుకు అట్లా అరుస్తున్నావు అసలు?
అసలు రైస్ కుక్కర్ గిన్నె పాడైపోయింది, పాడైంది.
ఎందుకు అట్లా అరుస్తున్నావు? ఫోన్ మాట్లాడుతున్నాగా బయట.
కాదు మరి వదిలి.
పై వరకు వినిపిస్తుంది.
ఏంటి అసలు అక్కడ ముసలోళ్ళు అయితే కూర్చొని అసలు నేను తిడుతున్నా.
చెవులు మూసుకో, ఎంజాయ్ చేస్తా.
అగో చూడు, నాకు చోటలు పట్టించింది చూడు అసలు సీను.
చూడు చెమటలు.
అరిచి అరిపించి చూడు అసలు తలకి నొప్పి వస్తుందంటే ఎట్లాగానో కొట్టిండు చూడు. పప్పు ఏంటి టెట్టుతో కొట్టిండు నన్ను, మామిడికాయ పచ్చడి.
పప్పు చెప్ప దానికి వాస్తాయి రా, గింత గింత వాస్తాయి వాస్త. వదిన కొడతావా? వదిన కొడతావా?
ఇగో గిన్నె అయితే సొట్టు పోగొట్టిండు.
ఇటు కొడితే ఇటు పట్టు.
నాకు గిన్నె నాకు తగిలింది, నీకు ఎంత అనుకున్నావు?
ఎందుకు ఎందుకు అన్నం
తమ్ముని కొడతాను, తమ్ముని కొడతావా?
అయిపోయింది. No community sharing, no.
ఓ GP తిరిగింది.
వదిన నాకే సంబంధం లేదు, అతుకు పెట్టాయన్నీ.
ఇగో చూడు సొట్ట పోగొట్టిండు చూడు సీను.
ఏది
అరే అది ఎట్లా సొట్టు పోగు.
రైస్ కుక్కర్ గిన్నె చూడు సొట్ట పోగొట్టిండు చూడు.
వీడి వీడి గురించి నీ ఫోన్లో మాట్లాడే అన్నయ్యతో.
ఇది చూడు సొట్ట పోయింది చూడు.
అరే అయిపోతాను, డిలీట్ అవుతాను.
ఇంత ఇంతగానో పోగొట్టిండు
ఏంటి
అమ్మా అన్న, అది నీ సొట్టే పోగొట్టలేదు అన్న.
చూడు ఎట్లా పోయింది రైస్ కుక్కర్ గిన్నె పోగొట్టి నేను రోజు వండేది నేను. ఇచ్చి
అరే ఇద్దరు మొగుడు పిల్లలు ఒకటే కొడుతున్నారు నన్ను.
అబ్బా కొబ్బరికాయ
<laughs>
పగులుద్ది మళ్ళీ చెప్తున్నా.
ఆ deevena గారు కొట్టింది కొబ్బరికాయ.
నోట్లో ఇటు కొడతా మళ్ళీ.
అమ్మా
ఈ మధ్యలో రాదు గొడవ మధ్యలో భయం, ఎక్కడ కొడుతుంది అది తోలదు.
అందుకే సరే.
దమ్ముంటే ఆవనికి ఎలుగురా, దమ్ముంటే ఆవనికి ఎలుగురా.
ఆహా లేదు, తను తను ఇందాక చూసేటట్టు
నీకు దమ్ముంటా దుమ్ము దుమ్ము పడితే దులుపుతున్నారా?
అక్క కదా పోడు జోలికి, అక్క జోలికి.
అది దులుపుతున్నట్లేదు.
సీను అక్కల జోలికి అట్లా వెళ్ళడు. అక్కలంటే ప్రేమ.
తెడ్డుతో కొట్టేవాడు
అక్క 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 అక్క
శ్రీనుకి అక్కలంటే కారిపోయి అన్న అన్న శ్రీనుకి అక్కలంటే కారిపోయింది, వదిలంటే కోపం.
అదే లేదు, వదిలన్న ప్రాణమే, వదిలన్న ప్రాణమే.
అయిపోయా చాలు, ఇది ఒక్కటి చాలు.
వామ్మో నన్ను కొట్టినావు కదా.
అమ్మా
నాకు మించి కొట్టిన నన్ను, నాకేం వాతలు కనపడదు, ఎందుకంటే స్కిన్ కొంచెం బ్లాక్ ఉంది కాబట్టి. అది ఉమ్మకలాగా ఉన్నట్టయితే ఇట్లా బొబ్బులు బొబ్బులకి ఎక్కి బొబ్బులు బొబ్బులు, అదే బొబ్బులు బొబ్బులుగా, బొబ్బులు బొబ్బులు బొబ్బులు
నన్ను బొబ్లిగా ఏదన్నా టెడ్డేదన్నా టెడ్డేది
తెడ్డు పడవదా తీసుకెళ్ళిండు.
బొబ్బులు బొబ్బులు బొబ్బులు
ఉబ్బులు ఉబ్బులు అమ్మా, ఉబ్బులు ఉబ్బులు అంట
మామిడికాయ పచ్చడి టెడ్డి ఆడపడేసి టెడ్తో కొట్టిండు నన్ను చూడు.
బొబ్బులు కాదు, గొడుపులు గొడుపులు కాదు, దాన్ని ఏమంటారు బావా?
సీను ఎట్లనే ఉంటే చూడబుద్ధి కావట్లేదు.
అట్లా కొడుతున్నాను.
సీను మొహం ఎట్లనే ఉందంట ఉమకి, అసలు చూడబుద్ధి కావట్లంట.
అమ్మా
ఏ మన మానికే పచ్చ కడుగు మా గలీజ్గా వాడి కొట్టిన
ముడ్డు కొట్టిండు టెడ్డుతో. శ్రీనుకి.
అనవసరంగా షేవింగ్ అది ట్రిమ్మింగ్ చేసుకున్నా.
ఎందుకు
ట్రిమ్మింగ్ ఇవన్నీ ఇట్లా కూసుకొస్తాను, ఇట్లా ఇట్లా గుచ్చుకుంటున్నాయి.
ఫేషియల్ కూడా చేయించుకున్నావా? రుద్దించుకున్నావా? ఇట్లా రుద్దించుకో.
ఎదిగి
నిన్న అనను ఏదో వేసి రుద్దింది, గిన్నె తెల్లగా అయింది.
నువ్వు రుద్దుకో, నాకు అవసరం లేదు.
మరి తెలుపు కోసం పడితే ఊకే నల్లగా మాట్లాడితే మా సీన్ అయితే నల్లగున్నా నల్లగున్నా నల్లగున్నా
మా చూడు చూడుగా మొత్తానికైతే ఊరికే
నేను అసలు అట్లేమను ఎప్పుడన్నా లేదు.
ఫీల్ అవుతాడండి కెమెరా ముందండు.
ఎప్పుడన్నా అంట వీడియోలో, ఎన్ని వీడియోలలో నువ్వు నేను బ్లాక్, నాలాగే బ్లాక్ ఉంటుందండి, నాలాగే ఎందుకు ఉట్టిగా అనాలి?
ఏమన్నా నీ మీద ఉత్తగా అంటాడు నాలా బ్లాక్ అంటే నువ్వు ఉత్తగా నలుపు
ఉత్తగా అనొద్దు.
వస్తున్నా ఎందుకు నువ్వు డచ్చ?
నలుపు ఎవరు నలుపు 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 నారాయణ మెచ్చు, ఎరుపు ఎవరు మెచ్చు?
అసలు ఎవ్వడు అన్నాడు, నువ్వే అనుకుంటావు.
ఎవరు మెచ్చు? కానీ ఎరుపునే మెచ్చుతారు, నలుపును మెచ్చట్లేదు. నాకు సపోర్ట్ చేయండి.
ఆల్రెడీ చేస్తాను.
స్వామి కూడా నల్లగే ఉన్నాడు చూడు ఎంత
ఆయన దేవుడు, ఆయన తర్వాత నన్ను అంటవా భక్తురాలా?
ఏమో దేవుడితో పోల్చా నేను.
ఒరే నీకు దేవుడితో పోల్చింది రా నాయన.
అదే అంటాను రామని వరమిస్తున్నా, నీకు కోటి రూపాయలు వచ్చి నాకు కానుకగా యాభై లక్షలు అయ్యమ్మా.
నాకు రింగు పెట్టు.
పాని ఫస్ట్ వెళ్దాం పాని, చెప్పులు కొనుక్కోవాలన్నారుగా.
ఇంక ఇప్పుడే వెళ్తాను, అందరం ఒకసారి వెళ్ళిపోతాం.
వెళ్ళిరండి.
ఇంకా మళ్ళీ ఊరికి ఆడిపోయి ఇడిపోయి మళ్ళీ అక్కడ దింపేసి మనం ఇక్కడ దింపేసి మనం పోయేసి ఏమవ్వదు.
అరే బ్యాటరీ దగ్గర లేట్ అయితే అక్కడ లేకపోతే అక్కడ
ఉంటుంది ఇప్పుడా?
ఉంటుంది, ఉంది ఉంది ఉంది.
లేకపోతే మళ్ళీ వీళ్ళందరినీ తిప్పలేము మధు.
ఉందిరా.
పోయేద్దాం బాండి, చెప్పేది వినండి.
సరే అండి, ఇదనమాట ఇది ఫైటింగ్. ఇంకా ఇది ఇంతటితో స్టాప్ అనమాట.
పదండి.